తన పుత్రుని రక్త నీరు తడి కట్టి తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మనిక పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట పండవే చెట్ట తీయని ఫలములు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు మహి తోటలో నరమొక్కలు నాటించాడు. కనుక ప్రియ సోదరా, దేవుని యందు విశ్వాసం నీకుంటే, నీ మనసు అంతతో ఆయన మీద నువ్వు ఆనుకుంటే నువ్వెక్కడ సిగ్గుపడవు. బుద్ధి గల కన్యకగా నువ్వు నీ జీవితాన్ని దిద్దుకుంటే నువ్వు ఆయన రాజ్యంలో ఉంటావు. బలా నమ్మకమైన మంచి దాసుడు. అంటే ఎన్ని శ్రమలు ఉండి అలాగ వెళ్ళవు. శ్రమలో నిన్ను నలగదీసి ఆయన రక్తం ద్వారా నిన్ను కడిగి మేలిమి బంగారంగా నేను చేస్తాడు. ఈ లోకంలోనే పరలోకానికి చూపిస్తాడు. తెలుసునా? ఈ లోకంలో నిన్ను గొప్ప ఘనుడిగా చేస్తాడు. అవునా? ఎలాంటి ఆశలు ఉన్నాయి ప్రియసోదరా? ఎవరిదైనా రావాలని ఆశ ఉందా? డబ్బు ఎక్కడ దొరికిద్దని తలకాయ ఉంచుకుని అది ఇది దేవుడు అనుకుంటూ వెళ్తావా? వెళ్ళాడు ఒకడు. ఎవరు తెలుసా? రాజుగారు. లో కింద చూసుకుంటూ వెళ్ళటం అంటే లోకం చూస్తాం, అది గుర్తుపెట్టుకుని మళ్ళీ కిందంటే కింద కాదు, లోకంను లోకంలో దాన్ని ప్రయాసపడటము. వాడు ఎందుకు పనికిరాడు. రాజుగారు కొమ్ము ఒక దినమున చూస్తున్నా అంటే మేడ మీద కూర్చుని మేడ మీద కూర్చుని చూస్తుంటే ఒక దరిద్రుడు చింపి బట్టలు వేసుకుని వస్తున్నా అంటే దరిద్రుడు ఏమీ లేదు. రాజుగారి కంటే వాడి మీద ప్రేమ కలిగిందంట. ప్రేమ దయగలిగి వాడికి రత్నాలు ఇద్దాము, వాడు బాగుపడతాడని చేతులు రత్నాలు పట్టుకున్నా అంట. పట్టుకుని ప్రేసోలరా ఆ రత్నం వాడిని ఆ రత్నం చూస్తుంటే ఈడేం చేస్తున్నాడు, కింద చూస్తా పోతున్నా అంట. కింద చూస్తా పోతుంటే రత్నం ఇసిరేసా అంట. ఆ రత్నం దగ్గరికి వచ్చేటప్పుడు పక్కకు చూసా అంట. ఇది దాటిపోయాడు. మళ్ళీ రెండో రత్నం కూడా అలా అయిపోయింది. మూడో రత్నం ఏం చేశాడు, తీసి బట్ట ఆడిది బట్ట తలంట తల మీద వేసా అంట. తల పగిలింది, ఫలితం లేదు, రత్నాలకి దొరకవు. ఎందుకు అటు ఇటు చూస్తా పోతావేంటి? రాజుగారి చేతి వైపు చూడు, ఆయన చేతిలో జీవం ఉన్నది, ఆయన నీకు మంచి ఆహారం పెట్టగలడు. సింహపు లేమిగలవై యెహోవాను ఆశ్రయించిన సింహపిల్లలేమి గలవై ఆకలి యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలును కొదువై ఉండదు. దేవుని ఆశ్రయించు, నీకే కొదువు ఉండదు. అది నాకు తెలుసు. నా జీవితంలో ఎన్నో శ్రమలు పడినాను, ఎంతోమంది నరులెల్లరూ నన్ను విడసినను, శరీరము కృళ్ళి కృషించినను, హరించిన ఓది వల్లే నన్ను విడసినను, హరించిన ఐశ్వర్యము విరోధి వల్లే నన్ను విడసినను, యేసు చాలును చాలును, యేసు చాలును చాలును, ఏ సమయమైనా నా జీవితములో. ఎంతమందికి చాలు ఇప్పుడు చెప్పండి? పాట మంది టక టక పడేశారు. ఎంతమందికి చాలు? మీ బంధువులందరూ విడిచిపెట్టినా, మీ ఆస్తి అంతా పోయినా, శరీరంలో వ్యాధిగ్రస్తులు మంచం మీద పడినా నాకు ఆయన చాలు. ఎంతమంది ఎత్తడి చేతులు చూస్తాను. ఏ విశ్వాసులు మీరు? ఏ అలాంటి వాళ్ళు చేస్తాడా దేవుడు? చేయడండి. మంచం పట్టలేడండి. మంచం పట్టనిస్తాడా? పట్టలేడండి. బంధువులు రా, ఎంతమంది ఉన్నారు బంధువులు? నాలుగు సంఘాల్లో ఉన్నారు, ఇంకా కొన్ని సంఘాల నుంచి వచ్చారు, ఇంకా కొంతమంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు తెలుసునా? నేను ఒకవేళ చనిపోతే మా ఇంటి దగ్గర నుండి సమాధి చేసే ప్రాంతానికి రెండు కిలోమీటర్లు బారికి మనుషులు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఎంతమంది జనులు ఉన్నారు. అందుకే పురుషోత్తమ సోదరుడు, యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మా అన్నా. ఏమండి లేరా? మీరందరూ నాకు బంధువులు కాదా? నా రక్త సంబంధులు కాదా? నాకు ఎంత సంతోషము. ఒకవేళ మోసుకెళ్తున్నా కూడా నా ఆత్మ చూస్తూనే ఉంటుంది. ఎంతమంది ఉన్నారు, ఎంత సంతోషం. మనుషులు ఎందుకండి, లోకం ఎందుకండి, నీకు డబ్బు ఎందుకండి? ఒకవేళ డబ్బు పోగైనా నీకు సంతోషం ఉండదు. యాత్ర ముగించే వరకు నేను నాతో కొంతమందిని దేవుని దగ్గర నడిపించుకోవాలి. అది నా ఆశలు. అందుకే దేవుడు చెప్పారు, సోదరుని నేను బాగా దీవిస్తున్నాడు. నేను ఆ మాట వచ్చినప్పుడు ప్రార్థన చేసి నేర్చాను, ప్రభువా ఈ లోక దీవెనలు కాదు నాకు కావాల్సింది, ఆత్మల రక్షణ. నాకు ఆత్మల రక్షణ, అదే ఆ దీవెన నాకు కావాలి. ఇప్పటికీ అదే అడుగుతున్నాను. ఇప్పుడు నాలుగు సంఘాలు కాదు, ఇదేంటి ప్రభువా అనేక సంఘాలు రావాలి. కానీ చివరి దినాల్లో కొట్టుకుపోతూ ఉంటారు. కానీ నా ప్రేమ వాళ్ళని విడిచిపెట్టదు. ప్రేసోలరా చూడండి, లోకం కొరకు, మనుషుల కొరకు, మెప్పు కొరకు వెళ్ళవద్దు. దయచేసి నీవు బుద్ధి గల కన్యకవలే వస్తే దేవుడు నీ కొరకు వేసి ఉన్నా కనుక నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు తలుపేస్తాడు. ఆ పరిశుద్ధ పట్టణములో నీ కొరకు ఏర్పరచబడిన ఆ గృహంలో సంతోషిస్తావు. ఆ సంతోషం కొరకు నీ కొరకు నా కొరకు ఒక పట్టణం ఏర్పరిచారు. ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తూ చిన్నవాని చేష్ట మానివి పెద్దవాని వలె మారు మనసు పొంది దేవుని స్వభావాలకు ఎదిగి అందరి కొరకు కన్నీరు కాస్తూ దేవుని తోటలో నమ్మకంగా పనిచేసే వరం కొందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేసోదరా, ఎవరైనా ఒక్కరు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన ప్రభువా, కృపగలిగిన తండ్రి, మీకు వందనములు, మీకే స్తుతులు. మీరు త్వరగా రానయ్యున్న దేవుడు ప్రభు, మీ కొరకు సిద్ధపరచబడిన వారు మీతో కూర్చుండబెట్టుకోవటానికి ప్రభువా ప్రేమతో దేవుని కలిగిన వారు ఇలా ఉంటారని స్పష్టంగా మీరు మాతో సెలవిస్తూ, మీరు అక్కడెప్పుడో మాకు తెలియదు ప్రభు. నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.